Arogyamasthu YouTube channel చూస్తున్న వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది ఐబ్రోస్ ఉంటాయి కదా, ఇక్కడ ఐబ్రోస్ కొందరికి రాలిపోతుంటాయి. పెయిన్ కొరగడం వల్ల రాలిపోతుంటుంది, వేరే ఇన్ఫెక్షన్ వల్ల రాలిపోతుంటుంది, విటమిన్ డెఫిషియన్సీ వల్ల కానివ్వండి, ఏదో ఒకటి కారణం, ఎనీ రీజన్. ఇక్కడ రాలిపోతే కానీ అందం పోతుంది బోడీ. ఇది అక్కడ ఇదే మనకు మంచి లుక్ వచ్చేది, లేడీస్కైనా జెంట్స్కైనా. అది రాలిపోయినా ఏంటే కన్నా అది అందమే, ఫేస్ మీద అందమే పోతుంది. అలాంటి వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు. దానికోసం నేను చేసుకొచ్చింది సింపుల్ని వంటిల్లే వైద్యశాల, చాలా సులభమైనది, మన ఇంట్లో ఉన్న దాంతోనే, ఇక్కడ బజార్కి వెళ్ళని అవసరం లేదు. ఓకే, తయారు చేసుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సింది వాము. వాము అంటారు దీన్ని, కొందరు ఓమా అంటారు తెలంగాణలో, హిందీలో అజ్వైన్ అంటారు. వాము, ఓమ, అజ్వైన్ అంటే మూడు పదాలు కూడా ఒకటే. ఇది పావు చెంచా తీసుకోండి. పావు చెంచా తీసుకొని కోడిగుడ్డు తెల్ల సొన, ఎగ్ పగల కొడితే ఎల్లోది వస్తుంది, బయట లేయర్ది ఉంటుంది వైట్ కలర్, అది రెండు కలిపి వామును ఏం చేయాలంటే ముందు మీరు పొడి చేసి పెట్టుకోవాలి. దాన్ని పొడి చేసి పెట్టుకొని దాన్ని పావు చెంచా తీసుకోండి, ఒక యాభై గ్రాములు చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది రోజు పెట్టాల్సి వస్తుంది, ఒక రోజులో పెడితే వచ్చేది కాదు, ఆ సమస్య రాలిపోయేది ఆగేది కాదు. దాన్ని కోడిగుడ్డు సొనను వామును బాగా కలవంలో వేసి బాగా మెత్తగా నూరండి. దాన్ని బాగా మిక్స్ కావాలి, ఎందుకంటే ఆ సోనా ఉన్నప్పుడు కదులుతుంటుంది, షేక్ లాగా షేక్ అవుతూ ఉంటుంది, అది ఇటు అటు కదులుతుంటుంది. అప్పుడు కలవంలో వేసి బాగా మర్దన చేసి దాన్ని ఎక్కడైతే ఐబ్రోస్ రాలిపోతున్నావో ఇక్కడ మర్ద ఇక్కడ మసాజ్ మర్దన లాగా చేయండి, అప్లై చేయండి. అప్లై చేసి ఉంచేసేయండి గంట రెండు గంటల సేపు, తర్వాత వాష్ చేసుకోవచ్చు. ఇలా క్రమంగా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే ఈ కనుబొమ్మల మీద రెప్పల రాలేటివి ఇక్కడ ఐబ్రో ఈ పైన ఉన్నవి అవి కానీ ఇక్కడ కానీ కనురెప్పలు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా కళ్ళల్లో చూసుకోండి, కనురెప్పల పైన వెంట్రుకలు కానీ ఇవి కానీ రాలిపోతుంటే ఈ ప్రయోగం చేయండి. అవి కొద్ది క్రమంగా మీరు చేస్తూ ఉంటే రాలిపోవడం ఆగిపోతుంది. అప్పుడు తగ్గేంత వరకు కూడా ఈ ప్రయోగం చేయండి. ఓకే, ఎక్స్టర్నల్ యూస్ చేస్తున్నాం మనం, ఇంటర్నల్గా ఏమి యూజ్ చేయడం లేదు. ఇది పనిచేస్తుంది. ఇది చేసుకొని Arogyamasthu YouTube ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాగే మీ ఫ్రెండ్స్ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మంచి మంచి గృహ చిట్కాల్లో షార్ట్ వీడియోస్లో పెడుతున్నాను, చూసి ఆనందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.